Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్ గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే ఈ నెలాఖరికి ఒక శుభవార్త చెప్పింది. అదేంటంటే వాళ్ళకి ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు ఐదో తారీఖు వరకు కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పెన్షన్ అనేది ఒకటో తారీఖు అంటే జనవరి ఒకటో తారీఖు ప్రభుత్వం సెలవు కింద జనవరి ఫస్ట్ కాబట్టి నూతన సంవత్సరం కాబట్టి ఆ రోజు సెలవు కాబట్టి దాన్ని ముప్పై ఒకటో తారీఖునే ముందుగానే వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది అని చెప్పి కూటమి ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఇక్కడ చాలా కీలకంగా చూసుకుంటే గతంలో ఏదైతే ఒకటో తారీఖునే పెన్షన్ ఇచ్చామని చెప్పి ఏవైతే కొంతమంది ప్రచారాలు చేసుకున్నారో, మాకన్నా పెన్షన్ ఎవరు గొప్పగా ఇవ్వలేరని చెప్పుకున్నారో అంతకు మించి కొత్త రీతిలో వినూత్నంగా పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి దాంట్లో కూడా పెన్షన్ లబ్ధిదారులకి మేలు జరిగే విధంగా కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంటుంది. యాక్చువల్గా గతంలో ఒకటో తారీఖు నుంచి మూడో తారీఖు వరకు కూడా పెన్షన్ తీసుకోకపోతే ఆ పెన్షన్ అనేది వెనక్కి వెళ్ళిపోయేది, నెక్స్ట్ మంత్ కూడా ఇవ్వడానికి ఉండేది కాదు. అండ్ మెయిన్గా కీలకంగా చూసుకుంటే ఇప్పుడు అదే పెన్షన్ అనేది ఈ రోజు తీసుకోకపోతే, ఈ మొదటి నెలలో తీసుకోకపోతే రెండో నెలలో తీసుకోవచ్చు, రెండో నెలలో తీసుకోకపోతే మూడో నెలలో తీసుకోవచ్చు. అంటే మూడు నెలల వరకు కూడా ఒకేసారి తీసుకోవచ్చు. పైగా పెన్షన్లు పెంచారు. ఇక్కడ ఇంకా కీలకంగా చూసుకుంటే ఏదైతే ఒకటో తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్ ఏదైతే ఉందో ఆ రోజు సెలవు రావడం కానీ, ఏదైనా పండగ ఉండడం కానీ, లేదనంటే ఇంకొక ఇంకొక కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయి అని అంటే ప్రభుత్వ అధికారులకి కుదరని పక్షంలో ముందు రోజు మాత్రం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ రోజు ఆదివారం అయితే ఆ ముందు రోజు శనివారం ఉదయం ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు పండగ అంటే పండగకి ఒక రోజు ముందే వీళ్ళకి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలా పలు రకాల కారణాల చేత ప్రత్యేకించి కూడా కూటమి ప్రభుత్వం అనేది ఏపీలో ఉన్న పెన్షన్ లబ్ధిదారులు అంటే వితంతు పెన్షన్లే కానీ, వృద్ధుల పెన్షన్లే కానీ, వికలాంగుల పెన్షన్లే కానీ, ఇలా ఏవైతే పలు రకాల పెన్షన్లు ఉన్నాయో ఈ పెన్షన్లన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే ఒక రోజు ముందుగానే అంటే ఈ నెల రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఈ సంవత్సరం చివరాఖరి రోజు పెన్షన్ అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుద్ది. ఆల్రెడీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇచ్చారు. దానికి సంబంధించిన నిధులన్నీ కూడా ప్రభుత్వ అధికారులు ఎవరైతే పెన్షన్లు ఇచ్చిన సచివాలయ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నిధులు అనేవి జమ చేయడం జరిగింది. ముప్పై ఒకటో తారీఖున ఉదయం మీకు పెన్షన్ అయితే నాలుగు వేలకు నాలుగు వేలు, ఆరు వేలకు ఆరు వేలు ఆ పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుద్ది. అయితే ఇక్కడ కీలకంగా చూసుకుంటే పల్నాడు జిల్లాలోని అన్నవరం అనే గ్రామానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకించి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆ రోజు ఆయన పాల్గొనడం జరుగుతుంది. యాక్చువల్ గా గత ఆరు నెలల నుంచి కూడా ప్రతి నెల కూడా మొదటి రోజు పెన్షన్ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు నాయుడు ప్రత్యేకించి కూడా ఎన్టీఆర్ భరోసా కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తున్న పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని నేరుగా కొంతమందికి ఆయన చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా అక్కడ ఎవరైనా సమస్యలతో వచ్చినట్లయితే కానీ, లేదంటే ఆయన దృష్టికి ఏదైనా సమస్య వచ్చినా, లేదంటే ఆయనే అడిగి తెలుసుకొని ఆ సమస్యల్ని వెంటనే కూడా పరిష్కరించడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప విషయం. అంటే ఏదైతే ప్రజల వద్దకే పాలన అని చెప్తారు చూడు, అది కూటమి ప్రభుత్వంలో కీలకంగా చూసుకుంటే మెయిన్ గా చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు, మోడీ గారి సారథ్యంలో ఇదంతా కూడా జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఫైనల్ గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లోని పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం అయితే పెన్షన్ అనేది ఈ నెల అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున అందజేయడం జరుగుద్ది. ఇది ఒక మంచి శుభవార్తని మనం అయితే చెప్పుకోవచ్చు.